నెల్లూరులో 10 మంది ఎమ్మెల్యేలకి సెక్యూరిటీ ఇచ్చారు పోలీసు గన్మెన్లని. మా జిల్లా పరిషత్ చైర్మన్ గారికి గన్మెన్లు తీసేశారు. ఏమిటే మీ దృష్టికి తీసుకొస్తున్నాను, గన్మెన్లను పునరుద్ధరిస్తారని ఆశిస్తున్నాను.
కూర్చోండి. మీరు ఒకసారి గుర్తు చేసుకుంటే పోయిన టర్మ్లో చివరి ఒక సంవత్సరం నేను ఎమ్మెల్యేగా ఉన్న గన్మెన్లు తీసేసింది మీ ప్రభుత్వం, గుర్తుందా? గుర్తుందా? మరి కొంతమందికి ఇవ్వాలి, కొంతమందికి ఇవ్వకూడదు. కొన్ని సెక్షన్ ఆఫ్ పర్సన్స్కి మాత్రం సెక్యూరిటీ ఉంటుంది. It's a government order. Government ఆర్డర్లో, గవర్నమెంట్ ప్రొసీజర్లో నువ్వు నేను ఇంటర్ఫియర్ అవ్వడానికి అవకాశం లేదు. అయినా నాకు ఎలిజిబిలిటీ ఉన్నా కూడా నా గన్మెన్లు తీసేసింది మీ ప్రభుత్వం. అట్లని చైర్పర్సన్కి తీసేయాలని కాదు, ఎలిజిబిలిటీ ఉన్న వరకు ఎంతవరకు ఉన్నాలో అంతవరకు గవర్నమెంట్ ఎవరికైనా ప్రొవైడ్ చేయాలి, not beyond the issue, సరేనా? కాబట్టి అది పెద్ద ఇష్యూగా మీరు ఇక్కడ రేజ్ చేసి 46 మంది, 10 మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎంపీలు లెక్క చెప్తే, మరి ఆ రోజు 10 మందిలో నేను ఒకడిని. ఆ రోజు తమరేం మాట్లాడలేదే, గన్మెన్ లేదు ఇక్కడ. కాబట్టి కూర్చోండి, దయచేసి కూర్చోండి, ఇంకెక్కువ మాట్లాడబాకండి, ఎక్కువ మాట్లాడబాకండి. కొన్ని విషయాల్లో కొంత మనం జాగ్రత్తగా మాట్లాడితే మనకు కూడా జాగ్రత్తగా ఉంటుంది.
నెల్లూరులో 10 మంది ఎమ్మెల్యేలకి సెక్యూరిటీ ఇచ్చారు పోలీసు గన్మెన్లని. మా జిల్లా పరిషత్ చైర్మన్ గారికి గన్మెన్లు తీసేశారు. ఏమిటే మీ దృష్టికి తీసుకొస్తున్నాను, గన్మెన్లను పునరుద్ధరిస్తారని ఆశిస్తున్నాను.
కూర్చోండి. మీరు ఒకసారి గుర్తు చేసుకుంటే పోయిన టర్మ్లో చివరి ఒక సంవత్సరం నేను ఎమ్మెల్యేగా ఉన్న గన్మెన్లు తీసేసింది మీ ప్రభుత్వం, గుర్తుందా? గుర్తుందా? మరి కొంతమందికి ఇవ్వాలి, కొంతమందికి ఇవ్వకూడదు. కొన్ని సెక్షన్ ఆఫ్ పర్సన్స్కి మాత్రం సెక్యూరిటీ ఉంటుంది. It's a government order. Government ఆర్డర్లో, గవర్నమెంట్ ప్రొసీజర్లో నువ్వు నేను ఇంటర్ఫియర్ అవ్వడానికి అవకాశం లేదు. అయినా నాకు ఎలిజిబిలిటీ ఉన్నా కూడా నా గన్మెన్లు తీసేసింది మీ ప్రభుత్వం. అట్లని చైర్పర్సన్కి తీసేయాలని కాదు, ఎలిజిబిలిటీ ఉన్న వరకు ఎంతవరకు ఉన్నాలో అంతవరకు గవర్నమెంట్ ఎవరికైనా ప్రొవైడ్ చేయాలి, not beyond the issue, సరేనా? కాబట్టి అది పెద్ద ఇష్యూగా మీరు ఇక్కడ రేజ్ చేసి 46 మంది, 10 మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎంపీలు లెక్క చెప్తే, మరి ఆ రోజు 10 మందిలో నేను ఒకడిని. ఆ రోజు తమరేం మాట్లాడలేదే, గన్మెన్ లేదు ఇక్కడ. కాబట్టి కూర్చోండి, దయచేసి కూర్చోండి, ఇంకెక్కువ మాట్లాడబాకండి, ఎక్కువ మాట్లాడబాకండి. కొన్ని విషయాల్లో కొంత మనం జాగ్రత్తగా మాట్లాడితే మనకు కూడా జాగ్రత్తగా ఉంటుంది.